హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉన్నట్లయితే ఆర్ ప్రిపరేషన్స్ చే స్టార్ట్ చేద్దాం అనుకున్నట్లయితే ప్లీజ్ ఒక నిమిషం అసలు ఏం మిస్టేక్స్ చేయకూడదో వాటి గురించి ఆలోచించండి. డూస్ మెల్లిమెల్లిగా తెలుసుకోవచ్చు, ముందు డోంట్స్ తెలుసుకోవాలి, అప్పుడే ముందు చూపుగా జాగ్రత్తగా వెళ్ళగలుగుతాం. ఎందుకంటే టైం పోతే మళ్ళీ తిరిగి రాదు. అండ్ అసలే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి టైం ఎంతున్నా సరిపోదు. మనం చాలా కంటెంట్ని నేర్చుకొని అక్యురసీ పెంచుకొని ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. సో CAPF AC అని మాత్రమే అనట్లేదు, మీరు ఏది ఎగ్జామ్కి ప్రిపేర్ అయినా కూడా చేయకూడని డోంట్స్ కొన్ని ఉంటాయి, అవేంటో తెలుసుకోండి. అవేంటంటే number one, not understanding the demand and depth of the exam. Defence ఎగ్జామ్సే కావచ్చు, యూపీఎస్సీ కావచ్చు, మీ స్టేట్ ఎగ్జామ్సే కావచ్చు, whatever it is, first మనం పలానా మంత్లో సో అండ్ సో డేట్లో ఒక ఎగ్జామ్ ఉంది అని అనుకున్నప్పుడు, అది ఎలాగైనా కొట్టాలి అనుకున్నప్పుడు మనం ర్యాండమ్గా వెళ్ళలేము. ఆ ఎగ్జామ్ గురించి తరోగా తెలుసుకోకుండా వెళ్తే obviously we may not clear it. So ముందే ఆ ఎగ్జామ్ నేచర్ గురించి, ఆ ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి, ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, అందులో ఈచ్ సబ్జెక్ట్ వైజ్ ఎన్ని వస్తున్నాయి అండ్ ఏ ప్యాటర్న్లో వస్తున్నాయి, ఎంత డెప్త్గా వస్తున్నాయి, సో దాని గురించి కంప్లీట్ అనాలిసిస్ ముందే మనకు ఐడియా ఉండాలి. ఆ ఎగ్జామ్ హాల్లోనే తెలుసుకోవడం is a very big blunder I would say. So exam రాశాక నేను ఆలోచిస్తాను అది ఎలా అనిపిస్తుందో, it's a big mistake. ఎందుకంటే మనకు ఆల్రెడీ పీవైక్యూస్ బుక్స్ ఉన్నాయి, చాలా సోర్సెస్ ఉన్నాయి ఇంటర్నెట్లో. సో ముందే ఆ ఎగ్జామ్ గురించి తెలుసుకొని ఎంత డెప్త్గా క్వశ్చన్స్ వస్తాయని తెలుసుకొని దానికి తగ్గ ప్రిపరేషన్ చేయడం is always good. Second thing, not knowing the syllabus. ఒకవేళ ఆ ఎగ్జామ్ గురించి అవేర్నెస్ ఉన్నప్పటికీ అసలు దాని విడ్త్ అండ్ డెప్త్ ఉంటుంది కదా సిలబస్కి, ఏమేమి సబ్జెక్ట్స్ కవర్ చేయాలి, ఎంత లోతుగా కవర్ చేయాలి అని చెప్పి, అది చాలామంది ఇగ్నోర్ చేస్తారు. కొందరు ఏంటంటే వాళ్ళ స్కోరింగ్ సబ్జెక్ట్స్ని తీసుకుంటారు, చాలా తరోగా వాటి మాత్రం వాటిని మాత్రమే నమ్ముకొని ఒక అనాలిసిస్ వేసుకుంటారు, ఇంత స్కోర్ వస్తుంది, I can make this much of score from this many subjects అని చెప్పి. నేను నన్ను అడిగితే ఇది competitive exam, we cannot skip any subject. So syllabus మొత్తం ఏంటో తెలుసుకోవాలి, సిలబస్ మొత్తాన్ని కవర్ చేయాలి వీలైతే. అందుకని సిలబస్ ఎప్పుడు హ్యాండీగా పెట్టుకోండి. Third point, preparation not as per the syllabus. ఒక్కొక్కసారి ఎంతూజియాజం ఎక్కువైపోయి డీవియేట్ అయిపోతూ ఉంటాం. For example science and geography, polity అవన్నీ ఎంత అంటే చదివా చదివినా కొద్దీ ఒక్కొక్కసారి క్యూరియాసిటీ ఎక్కువైపోతుంటుంది, చాలా డెప్త్కి వెళ్ళిపోతుంటాం. ఆ ఎగ్జామ్కి ఇన్ కేస్ అంత డెప్త్ అక్కర్లేదు, లేదా కొన్ని అన్నెసెసరీ టాపిక్స్ ఉంటాయి, వాటి మీద ఎప్పుడు పీవైక్యూస్ రాలేదనుకోండి, దాని మీద అంత టైం వెచ్చించని అవసరం లేదు. సో ఎవ్రీ డే మన ఎవ్రీ అవర్ మ్యాటర్స్. అనవసరంగా అది స్కోర్ ఇవ్వదు, అందులో నుంచి క్వశ్చన్స్ రావట్లేదు అన్న అవేర్నెస్ కలిగి మనం ప్రిపరేషన్ చేయాలి. అదే లేకపోతే జస్ట్ నాలెడ్జ్ కోసం చదువుకుంటూ పోతే పిహెచ్డి లాంటి నాలెడ్జ్ వస్తుంది తప్ప కాంపిటేటివ్ ఎగ్జామ్ అయితే క్లియర్ చేయలేము. సో ఎవ్రీ డే మనం ఏం చదివినా it should be fetch some marks, it should be as per the syllabus, as per the exam pattern అనమాట. Fourth point, not solving the P Y Qs. కొందరు ఏంటి బుక్స్ తీసేసుకుంటారు, చదివేస్తూనే ఉంటారు తప్ప అసలు పీవైక్యూస్ ఎలా ఉన్నాయి, ఏ ప్యాటర్న్లో వస్తున్నాయి, ఎగ్జామ్ క్వశ్చన్స్ ఎలా అడుగుతున్నారు, క్వశ్చనింగ్ ప్యాటర్న్ ఎలా ఉంది, ఆ వర్డింగ్ ఎలా ఉంది, ఇవి చూసుకోరు. And so that that will be an another thing where చాలామంది లూజ్ అయిపోతుంటారు. ఎగ్జామ్ హాల్లోనే ఫస్ట్ టైం క్వశ్చన్ పేపర్ని చూసే వాళ్ళు చాలామంది ఉంటారు, because they never solve the P Y Qs. మనం ముందే మనకి ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ఎలా ఉండాలంటే one of the other test series paper లాగా అనిపించాలి తప్ప అదే ఫస్ట్ టైం చూస్తున్న పేపర్ లాగా అనిపించకూడదు. సో పీవైక్యూస్ అన్నీ సాల్వ్ చేసి దాని ప్రకారం మనము సిలబస్ని కవర్ చేసుకొని అప్పుడు వెళ్ళాలి. Fifth point, not doing active recall. ఎంత చదివినా ఎంత పీవైక్యూస్ చేసినా రివిజన్ లేకపోతే we will miss the accuracy. It's again competitive exam guys, there will be negative marking, so we cannot take a chance in anything. So revision is must, revision is must must must. Please focus on revision. Daily చేయాలి. ఈ వీక్ అంతా చదువుతాను, సండే రివిజన్ చేస్తాను, అలా కాదు. మన మైండ్ చాలా స్టూపిడ్ మైండ్, అంటే we can't over confident on our memory. ఎంత డైలీ రీకాల్ చేస్తే అంత ఈజీగా గుర్తుండిపోతాయి. రోజు చెప్పాలి, రోజు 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 రీకాల్ చేసుకుంటూనే ఉండాలి. రీకాల్ చేసుకున్నాకనే నెక్స్ట్ చదవాలి. That's what I believe and I suggest. Revision చేయకపోతే we will miss the accuracy. మనకు అన్నీ గుర్తుంటాయి, నేను చదివాను అని గుర్తుంటుంది, పలానా నోట్స్లో పలానా పేజ్లో ఇది రాసుకున్నాను అని గుర్తుంటుంది. But still we will confuse between the options A and B అని వచ్చే దగ్గర బి పెట్టామనుకోండి, ఏ ఏ కరెక్ట్ అనుకోండి, అంతే నెగిటివ్ మార్క్ వస్తుంది కదా అనవసరంగా. సో ఒక్క చిన్న స్కోర్తో లూజ్ అయిపోయినా కూడా it will cost you an another attempt. Why to waste all that and why to risk such level? So please, revision is must for accuracy and also speed. Sixth point, not maintaining own short notes. టై ఇంటర్నెట్ వచ్చేసి ఏమైపోయిందంటే everything became available. I agree, smart work చేయాలి, బట్ స్టిల్ మన నోట్స్ మనకు ఉండాలి. అథెంటికేట్ నోట్స్ అంటే మన నోట్స్ అని చెప్తాను. ఎన్ని నోట్సెస్ అవైలబుల్గా ఉన్నా మన షార్ట్ క్రిస్పీ నోట్స్ అనేది అయితే ఉండాలి. అవైలబుల్ నోట్సెస్ని తీసుకోండి, బట్ స్టిల్ వాటి నుంచి అగైన్ ఒక చిన్న రఫ్ నోట్ మీరు యాక్టివ్ రీ రీకాల్ ద్వారా చేసిందే మీకు యూజ్ అవుతుంది. Because PYQ solve చేసేటప్పుడు మీరేం మర్చిపోతున్నారో మీకే తెలుసు, దాన్ని ఆ నోట్స్లో అప్గ్రేడ్ చేసుకోండి. నోట్స్ అంటే మొత్తం మళ్ళీ జిరాక్స్ కాపీ రాయమని కాదు, జస్ట్ ఒక చిన్న ఏ ఫోర్ షీట్ మీరు ఏవేవైతే మర్చిపోతున్నారో అందులో ఆ పాయింట్స్ అన్నీ ఉండాలి. That's what I'm saying. And end notes should not be more than ten or fifteen papers per subject. Science, geography, polity, history ఇవేంటంటే Bulky subjects. ఎన్ని పేపర్స్ రాసినా ఆ నోట్స్ అయిపోదు. But at the end before one day of the exam మనం రివిజన్ చేయాలి అనుకున్నట్లయితే నైంటీ నైన్ పర్సెంట్ మన మైండ్లో ఉండాలి, వన్ పర్సెంట్ పేపర్లో ఉండాలి. అంత రివిజన్ చేస్తే తప్ప ninety nine percent of the syllabus మన బ్రెయిన్లో ఉండదు. సో ఆ వన్ పర్సెంటే పేపర్లో ఉండాలి. అది కూడా ఎలా ఎటువంటివి అంటే మనం ఫ్రీక్వెంట్గా మర్చిపోయేటివి, లేదా కొత్త పాయింట్స్ ఏమైనా పీవైక్యూ సాల్వ్ చేసేటప్పుడు తెలుస్తాయి కదా అవి, లేదా ఇంకెక్కడైనా తెలుసుకున్నవి, వాటిని మాత్రమే నోట్స్లో ఉండాలి. అండ్ ఇన్ఫోగ్రాఫ్స్, ఒక ఇమేజ్లోనే ఆ చాప్టర్ అంతా రీకాల్ చేసుకునేలాగా ఉండాలి. So your short note should be very very crisp and short. It should be as per the last day revision. Eighth point, not solving the test series. Test సిరీస్ని చాలా అండర్ ఎస్టిమేట్ చేస్తాం. ఇప్పుడు ఎవ్రీథింగ్ బికేమ్ పెయిడ్ కాబట్టి చాలామంది డబ్బులు ఎందుకు టెస్ట్ సిరీస్కి అనుకుంటారు. ఇక్కడ డబ్బులు పెట్టాలా వద్దా కాదండి. వన్ థింగ్, మీరు నాలెడ్జ్ అంతా గెయిన్ చేసుకున్నారు, ఓకే మీకు తెలుసు ఎగ్జామ్ ఎలా రాబోతుంది అని చెప్పి, but how will you test అంటే ఆ నాలెడ్జ్ అంతా మీరు ఆ టైం ప్రెషర్లో, ఆ ఎగ్జామ్ ప్రెషర్లో మీరు are you able to bring it back with accurate answer అనేది మీరు తెలుసుకోవాలి కదా. పీవైక్యూ సాల్వ్ చేసేటప్పుడు మనకు అన్నీ గుర్తొస్తాయి because we're not in that pressure at that moment. కానీ టెస్ట్ సిరీస్ సాల్వ్ చేస్తే ఏంటంటే సేమ్ ఎగ్జామ్ హీట్ని మనం ముందే ఫీల్ అయ్యి మనం నేర్చుకున్నదంతా మన బ్రెయిన్ రిట్రీవ్ చేస్తుంది కాబట్టి మనకు అర్థమవుతుంది మనం ఎంత అక్యురేట్గా ఆలోచిస్తున్నాం, ఎంత స్పీడ్గా చేయగలుగుతున్నాం, ఎక్కడ ల్యాక్ అవుతున్నాం అని చెప్పి. సో ఇంప్రూవ్మెంట్ ఏరియాస్ అనేవి టెస్ట్ సిరీస్ ద్వారానే తెలుస్తుంది. I would suggest you have to go for one or the other test series, any institute you take, but you have to give the test series minimum ten, minimum ten subject wise test, minimum five full length test. This is minimum. And ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే obviously you will be on the safer side. Ninth point, not learning from the mistakes in the test series and revision. Just అందరు టెస్ట్ సిరీస్కి హైప్ ఇస్తున్నారు కదా అని చెప్పి రాసేసి ఏదో I submitted the test series and satisfy అవ్వడం కాకుండా you have to again go through the test series. దానికి మళ్ళీ ఇంకో వన్ అవర్ స్పెండ్ చేసి okay scoring areas are fine, but where are you lacking, why that mistake happened, so దాని గురించి చదవలేదా, చదివినా గుర్తు రాలేదా ఏంటి అని చెప్పి దాన్ని అనాలిసిస్ చేసి మళ్ళీ నోట్స్లో అప్గ్రేడ్ చేసుకొని నెక్స్ట్ టైం ఆ మిస్టేక్ రిపీట్ కాకుండా చూసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే not maintaining consistency in the revision. చాలామంది రివిజన్ విషయంలో ఓన్ అజంప్షన్స్ వేసేసుకుంటారు. నన్ను అడిగితే ఎవ్రీడే రివిజన్ రివిజన్ చేస్తూనే ఉండాలి. ఆ ప్రీవియస్ డే వరకు మీరు ఎంతైతే చదివారో అదంతా కూడా early morning one two hours revision చేసేసాకనే కొత్తది మొదలు పెట్టాలి. So and it should be every day. Please remember guys, every day రోజు చేస్తే మీరు ఎట్ the end చూసే results will be very beautiful. And next thing, underestimating the power of accuracy.
Solve చేసేటప్పుడు మన మైండ్ సైకాలజీని మనం అర్థం చేసుకోవాలి. Are we struggling between A and B or are we having no idea between the four options? ఇలా ఎన్ని క్వశ్చన్స్కి అవుతుంది? ఏదో హార్డ్లీ వన్ టూ క్వశ్చన్స్ అంటే ఓకే, కానీ ఏ క్వశ్చన్ చూసినా క్వశ్చన్ చూడంగానే ఆన్సర్ తెలిసిపోవాలి. అంటే ఫ్యాక్చువల్ ఫిల్ ఇన్ the blanks లాగా ఆన్సర్ వచ్చేసేయాలి. కానీ ఆప్షన్స్ చూసినా కూడా డైలమాలో ఉన్నాము అని అంటే మనకు అక్కడ అక్యురేట్గా కంటెంట్లో మన బ్రెయిన్లో ఫీడ్ అవ్వలేదని అర్థం. దాని అర్థం ఏంటి? ఎందుకు క్లారిటీ మిస్ అయింది? రివిజన్ మిస్ అయింది కాబట్టి అక్యురసీ మిస్ అయింది. So accuracy is very very important to avoid the negative marking. Next point, own invalid assumptions. మనకు మనమే అవి ఎంత అనలైటికల్గా ఉన్నాయి, ఎంత లాజికల్గా ఉన్నాయి అని ఆలోచించుకోకుండా కొన్ని థాట్స్ని నిజమని నమ్మేస్తుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ పేపర్ టూ, అందరికీ ఇంజనీరింగ్ చేసిన అందరికీ, గ్రాడ్యుయేషన్ చేసిన అందరికీ సెమిస్టర్స్లో మనము బుక్లెట్ మొత్తం నింపే అలవాటు ఉంది కాబట్టి why I have to write the essays అనుకుంటారు. But essay writing is must, answer writing is must, you can't skip that. So please don't make your own assumptions and over your strengths. మీరు ఎంత గుడ్ ఎట్ సంథింగ్ కావచ్చు, but still you have to do the practice to avoid last minute mistakes. So don't keep any assumptions which will take your attempt. Next ఏంటంటే ignoring paper two practice. Paper two practice, paper two C A P F ఏసీకి paper two ఉంటుంది, where you have to write essays, arguments, reports and also some of the English part. So ఏది రాసేది ఉన్నా పే ప్రిలిమ్స్ అంటే ఎంసీక్యూస్ బబ్లింగ్ చేస్తాం, ఓకే. పేపర్ టూలో రాసేది ఉంటుంది కాబట్టి we have to make thorough practice for that as well. Please don't ignore that. And also ignoring the English part in the paper two. C A P F A C విషయంలో ప్లీజ్ ఇంగ్లీష్ పార్ట్ ఉంటుంది, grammar part which is very scoring, but still English medium నుంచి వచ్చిన వాళ్ళు, ఆల్రెడీ వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని క్లియర్ చేసిన వాళ్ళు, please don't be over confident, please keep practicing on the English as well. I think this will be very helpful. అయితే ఈ మిస్టేక్స్ చేయకుండా and what are the dos, మరి in what way we can build up our good basics అని చెప్పి that I will make an another video, and you can join the below Telegram group to reach me, and for any queries I will be always helpful. Thank you.